నమస్తే శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే, నమస్తే జగద్వంద్య పాదారవిందే, నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Nagashankar, neurosurgeon, Raghavendra hospitals and Leela Karthikeya hospital. దేవి శరన్నవరాత్రులు వచ్చేసినాయి. సో అన్ని ఆలయాల్లో కూడా చాలా వైభవంగా మరియు చాలా ఘనంగా అమ్మవారి దేవీ నవరాత్రోత్సవములు జరుపుతున్నారు. సో ఈ dasarapanduga మన భారతదేశం అంతా కూడా హిందువులందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహాలతో ఈ dasarapanduga జరుపుకుంటున్నారు. మనం ఈ దేవి శరన్నవరాత్రులు 9 రోజుల కింద జరుపుకుంటాం. ప్రతిరోజు కూడా ప్రతి ఆలయంలో కూడా అమ్మవారికి ఒక్కొక్క అలంకారం చొప్పున అలంకరిస్తూ ఉంటారు. సో అమ్మవారి ఈ 9 రోజులు కూడా అనన్య శోభాయమానంగా అందరికీ దర్శనమిస్తూ ఉంటారు. సో ఈ 9 రోజులు ఎందుకు వచ్చినాయి, 9 రోజులు ఎందుకు జరపాలి అని అంటే తెలుసుకుందాం. సో దీనికి ఒక పురాణ వృత్తాంతం ఉందన్నమాట. అదేంటంటే పూర్వం మహిషాసురుడు అనే అసురుడు తను చావు లేకుండా వరం పొందాలని చెప్పి తీవ్రమైన తపస్సు మేరు పర్వతం మీద బ్రహ్మని గురించి చేశాడు. సో ఆ తపస్సుకి మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమయ్యి వరం ఏం కావాలని అడిగారు. సో అప్పుడు ఆ రాక్షసుడు తనకు మరణమే ఉండకూడదని వరం అడిగాడు. సో బ్రహ్మ ఆ రాక్షసుని ఉద్దేశించి, నాయన పుట్టిన ప్రతి ప్రాణి చనిపోక తప్పదు, సో ఆ వరం కాకుండా ఇంకేమన్నా కోరుకోమని అడిగారు. అప్పుడు మహిషాసురుడు స్త్రీని అబలగా భావించి, సో తనకి మరణం కనుక వస్తే ఒక స్త్రీ మూలంగానే మరణం కలగాలని చెప్పి బ్రహ్మని ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తదాస్తూనే అదృశ్యమయ్యాడు. ఆ బ్రహ్మచేత పొందిన వరగర్వం చేత అతను ముల్లోకాలని కూడా లోకకంటకుడై అనేక హింసలకు గురిచేసి ముల్లోకాల ప్రజలందరినీ కూడా అనేక ఇబ్బందులు అనేక బాధలకు గురి చేశాడు. సో ఈ మునులు ఋషులు వీళ్ళందరూ కూడా ఈ రాక్షసుడు పెట్టే బాధలు భరించలేక త్రిమూర్తులను వెళ్ళి ఆశ్రయించారు. సో త్రిమూర్తులు వీరందరి యొక్క బాధలను విని వారు కోపోద్రిక్తులయ్యారు. సో వారి భ్రుకుటి నుంచి ఒక కాంతిపుంజం బయలుదేరి ఈ ముగ్గురు త్రిమూర్తుల నుంచి కాంతిపుంజం బయలుదేరి ఒకచోట ఒక దివ్య అవతారంగా అవతరించారు అనమాట. ఆమెని మనం దుర్గాదేవి అంటాం అనమాట. సో 18 భుజాలతో అష్టాదశ భుజములతో అమ్మవారు ఆ సమయంలో ఆవిర్భవించారు. సో అనేక దేవతలు వాళ్ళ యొక్క ఆశీస్సులు మరియు యొక్క ఆయుధాలు అమ్మవారికి సమర్పించారు.
సో ముఖము పరమశివుడి రూపంలో, బాహువులు విష్ణువు రూపంలో మరియు పాదములు బ్రహ్మ రూపంలో అమ్మవారు అవతరించారు. అప్పుడు అమ్మవారికి శివుడు త్రిశూలాన్ని, మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని, బ్రహ్మదేవుడు కమండలాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, ఇలా రకరకాల దేవతలు అమ్మవారికి అనేక ఆయుధాలను ఇచ్చి అష్టాదశ ముఖములు, అష్టాదశ భుజములతో అమ్మవారు అవతరించారు. సో ఈ అమ్మవారు రాక్షసుణ్ణి 9 రోజులు ఘోరమైన యుద్ధం చేసి అనేక అనేక అవతారాలను దాల్చి ఆ రాక్షసుని చివరికి vijayadashami రోజు ఆ మహిషాసురుణ్ణి అమ్మవారు వధించారు. సో అమ్మవారు రాక్షసుని వధించిన ఆ రోజునే మనం vijayadashamiగా జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం కూడా ఈ చెడుపై మంచి సాధించిన విజయాన్ని గుర్తు చేసుకుంటూ అమ్మవారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరియు అమ్మవారి కృపా కటాక్ష వీక్షణల కోసం ప్రతి సంవత్సరము శరన్నవరాత్రులు అని చెప్పి మనం అందరం జరుపుకుంటాం. ఇదే vijayadashami రోజు అర్జునుడు అనేక అస్త్రాలను శమీ వృక్షం పైనుంచి కిందకి తీసి కౌరవులతో యుద్ధం చేసి ఉత్తర గోగ్రహణంలో విజయం సాధించాడు. అమ్మవారు అనేక అవతారాలు దాల్చి శుంభ నిశుంభుల్ని, చండముండుల్ని, ధూమ్రాక్ష రక్తబీజుల్ని, మహిషాసురుని అందరినీ వరుసగా అనేక అవతారాలతో వధించారు. ఈసారి దసరా 11 రోజుల ఉత్సవంగా ఉంది. సో మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవిగా, రెండో రోజు గాయత్రీదేవిగా, మూడో రోజు అన్నపూర్ణాదేవిగా, నాలుగో రోజు కాత్యాయని దేవిగా, ఐదో రోజు మహాలక్ష్మీదేవిగా అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఆరో రోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో, ఏడవ రోజు మహాచండీ అవతారంలో, ఎనిమిదవ రోజు అంటే మూలా నక్షత్రం రోజు సరస్వతీదేవి అవతారంలో దర్శనమిస్తారు. ఈ మూలా నక్షత్రం చాలా ప్రాశస్త్యము, విద్యార్థులందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవచ్చు. తొమ్మిదవ రోజు కనకదుర్గాదేవిగా, 10వ రోజు శ్రీ మహిషాసుర మర్దినిగా, మరియు ఈ సంవత్సరం ఎక్స్ట్రా వన్ డే ఉంటుంది కదా అని చెప్పాను కదా, ఆ ఒక్కరోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరిగా దర్శనమిస్తారు. అమ్మలగన్నయ్యమ్మ, ముగ్గురమ్మల మూలపటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారుడి బుచ్చినియమ్మ, దన్నులో నమ్మిన వేలుపటమ్మల మనమ్ములు ఉండడి అమ్మ, దుర్గమాయమ్మ, కృపార్దిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు. ఇది పోతనామాచి వారు రచించిన శ్లోకము. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే కనకదుర్గాదేవి అందరికీ కూడా మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు అంటే శక్తిని, సంపదను, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. నేను ఇప్పుడు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం, గంటలమ్మ చెట్టు వీధి, gunturలో ఉన్నాను. సో మీరందరూ కూడా ఈ ఆలయాన్ని దర్శించండి. ఎందుకంటే ఈ ఆలయంలో ఈ శరన్నవరాత్రులను సందర్శించుకొని అనేక మంది అమ్మవార్లు అంటే దాదాపు 18 అష్టాదశ శక్తి పీఠాల్లో అలరించి ఉన్న అమ్మవార్ల అవతారం శాంకరీదేవి, కామాక్షి కాంచికాపురే, ప్రద్యుమ్నే శృంఖలాదేవి, చాముండా క్రోంచపట్టనే, అలంపురి జోగులాంబ, శ్రీశైల భ్రమరాంబిక, కొల్హాపురి మహాలక్ష్మి, మాహ్ర్యం ఏకవరిక, ఉజ్జయిన్యం మహాకాళి, పీఠికా పురుహూతిక, వడ్వాయం గిరిజాదేవి, మాణిక్యాంబ దాక్షవాటిక, హరిక్షేత్రే కామరూపి, ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయం వైష్ణవదేవి, గయా మంగళ గౌరినాథ్, వారణాసంత విశాలాక్షి, కాశ్మీరత సరస్వతి. అష్టాదశ శక్తిపీఠాన్ని యోగినామే దుర్లభం, సాయంకాలే పఠనిత్యం సర్వశత్రు వినాశనం, సర్వరోగం హరంధరం, సర్వసంపత్కరం శుభం. సో ఇక్కడ అమ్మవారికి వరప్రదాయని అని పేరు. మీరందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకోండి. అమ్మవారి కృపా కటాక్ష వీక్షణాలు అందరూ కూడా పాత్రలు కండి. నేను చెప్పిన అష్టాదశ శక్తిపీఠాల్లో ఉన్న అమ్మవార్లందరినీ కూడా ఇక్కడ ప్రాకారం చుట్టూ అనేక అలంకరణ చేసి ఉంచారు. సో మీరందరూ కూడా చూసి దర్శించుకోండి. మీ అందరికీ కూడా vijayadashami శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఈ dasara పండుగని చాలా ఆనందోత్సాహాలతో మరియు భక్తి శ్రద్ధలు జరుపుకోవాలని ఆశిస్తున్నాను. ఇట్లా మీ doctor Nagashankar, neurosurgeon, Raghavendra hospitals and Leela Karthik hospitals.